కూడా నాకు తెలు ఇవాళ నేను అడిగితే కాదనకుండా కోటి రూపాయలు ఎనభై లక్షల పైన సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు ఎవరిని అడగకుండా ఇచ్చారు మీరు ఎలాగో డబ్బులు అడుగుతులేదు సార్ మేము అక్కడ ఆరకరం విడుదీసాం సార్ ఈ రెండు లక్షలు సీఎం గారికి ఉండని ఇస్తే పట్టుకెళ్ళి ఐఎస్ డబ్బులు మనకు ఇచ్చేవి తాడేపూడి నుంచి ఆయన మనకి కోటి యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాడు అడిగితే అది ఇచ్చాడు ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినా ఇవాళ డెవలప్మెంట్ చేసినా ప్రజల సహకారాన్ని ప్రజల భాగస్వామ్యం చేయడం నాకు తెలుసు కాబట్టి నేను దాన్ని ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యా నేను అనుకుంటున్నాను నన్ను ఏదో వెనకాల నుండి పొడి చేయాలి నా కూడా ఉండి నేను నాశమైపోవాలని కోరుకునే వ్యక్తులు దయించి నా దగ్గర రావాల్సిన అవసరమే లేదు నేను నా మంచి కోరుకుని తాడేపూడిని ప్రజలు నా మంచి కోరుకున్నారు తాడేపూడు మంచి ప్రజల డెవలప్మెంట్ నేను కోరుకుంటున్నాను తాడేపూడులో ఉన్న ప్రతి వ్యక్తికి లో ఉన్న ఓటేసిన ప్రతి వ్యక్తి కాదు అందరికీ పార్టీలకు అదేవిధంగా పని చేయ తెలుసుకున్నాను ఖచ్చితంగా పనిచేస్తున్నాడు వాళ్ళే సిగ్గుపడుతూ ఉన్నారు ఇవాళ ఇలాంటి మనిషిని ఓడించాలని చూసాం ఇదే సొంత డబ్బులు పాటు చేసుకున్నాడు సొంత ఆస్తి పాటు చేసుకున్నాడు అనే విధంగా నేను ఉంటే నేను ఎప్పుడు చచ్చిపోతానో భయరక్షన్ వద్ద చూస్తే దాంట్లో అర్థమే ఉంటుంది ఊరు నష్టపోతుంది మీకోసం పనిచేసే వాళ్ళు వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళు వస్తే పోయిది ఊరు పోతే కాన్షియన్స్కి పోద్ది నాకు బాధ కలిగిన విషయాన్ని నేను మీకు షేర్ చేయాలి నేనేం చేస్తున్నాను ఇప్పుడు డబ్బులు ఇస్తే డాక్టర్ గారికి ఇమ్మన్నాను డబ్బులు ఇస్తే అనిల్కి ఇమ్మన్నాను డబ్బులు ఇస్తే ఎవరికైనా ఇమ్మని చెప్పాను అంతేగాని నేను తీసుకుని నేనేం పెత్తనం చేయట్లేదు అక్కడ ట్రాన్స్పరెన్సీగా ఉండాలని నాకు అలవాటు ఆ రోజు ఎల్ఈడి లైట్లు వేసాం ఈ రోజు నెలకు మూడు లక్షలు వస్తా ఉంది ఎందుకు అడిగాను అందరిని నేను నాకోసం అడిగానా కాబట్టి అవన్నీ తెలియకుండా ఏదొస్తే అది మాట్లాడి మీరు రియల్ ఎస్టేట్లో సంపాదించుకోండి మీరు పైరు వీలు చేసుకోండి మీరు అధికారులు మాత్రం బెదిరించే సహించలేదు నేను చెప్తున్నాను అధికారులు రాష్ట్రం అంతా ఏ పందాలో జరుగుతుంది ఇక్కడ కూడా అదే పందాలో జరుగుతుంది అంతేగాని తాడేపూడు వేరేం కాదు కాబట్టి దయించే అందరూ కూడా అన్ని పార్టీ మిత్రులందరూ కూడా మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీకు వైసీపీ నాయకులు కూడా చెప్తున్నా గెలిచే వరకు రాజకీయం గెలిచిన తర్వాత అందరికీ సేవే భావంగా పనిచేస్తాం వాళ్ళు కూడా మనుషులే కదా ఎవరో ఎస్త వచ్చిన పార్టీకి వాళ్ళు చేసిన హక్కుని రాజ్యాంగం మనకి ఇచ్చింది దాన్ని నేనే తొప్పట్టలేదు కానీ కొంతమంది ఉద్ద ఉద్దేశపూర్వకంగా నా మీద కొంతమంది ఎస్సీ సోదరులని గొడవ పంపించిన వ్యక్తులు మాత్రం నేను నా గుమ్మలోకి రాని ఉన్నాను అంతవరకు అలాంటి వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు నాకంతే నన్ను స్వయంగా కష్టపెట్టి నా వ్యాపారాలు పాటు చేసిన వ్యక్తులు కూడా నేను వాళ్ళ గురించే పట్టించుకుంటలేదు అది నాకు వాళ్ళకు ఉన్నది రాజకీయ వైరు ఉంటే అది అలా చూసుకుంటాం అది ఇబ్బంది లేదు ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు ఏ పార్టీ అయినా సామాన్యుడికి నా తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయి మీకు ఏ ఇబ్బంది ఉన్నా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను ఎవరిని సాధించాలని అనుకుంటున్నాను ఎందుకంటే సాధించాక నేను ఎవరిని నా ఒంట్లో శరీరంలో ఉన్న భాగాలే నా మాట ట్యాబ్లెట్ అయ్యిపోతే నా మాట వినాలని ఎందుకు అనుకుంటాను నేను మీరు అందరూ కలిసి రండి తాతాజీ గారు వచ్చారు ఆయన్ని ఎదురు పెడతాం బాబ్జీ గారు వచ్చారు ఆయన ఎదురు పెడతాం సీజర్ గారు వస్తే ఆయన ఎదురు పెడతాం పెద్ద పెట్టేస్తాం అంతేగాని కమిషనర్ దగ్గర మీ ఇంటికి పంపించి నేను లేకుండా మున్సిపల్ అధికారిని తీసుకెళ్లి ఇంటికాడ రివ్యూ మీటింగ్ పెట్టొచ్చా ఒక శాసనసభ్యుడు ఒక శాసనసభ్యుడిగా నేను ఉన్నప్పుడు శాససేపుడికి ఇచ్చే గౌరవం ఇదేనా అని అడుగుతా నేను